1008 బ్రహ్మసూత్ర లింగాలు. మామూలుగా అయితే శివలింగాలు, కోటి లింగాలు ఇవన్నీ మనం చూస్తుంటాం. 1008 బ్రహ్మసూత్ర లింగాలు భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక క్షేత్రం చిన్న అరుణాచలం కాబోతుంది. ఎందుకంటే బ్రహ్మసూత్ర లింగాన్ని ఒకటి దర్శనం చేసుకోవడానికి విశేషం అది. అటువంటిది ఇక్కడ 1008 మంది దాతలతోటి ఒకే ముహూర్తంలో 1008 లింగాలు ప్రతిష్ఠ చేయబోతున్నాం. మే 19వ తారీఖు ఉదయం 9:04 ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం జరగబోతుంది. అంగరంగ వైభవంగా 5 రోజులు జరగబోతుంది. అలా బ్రహ్మసూత్ర లింగాన్ని క్షేత్రం కూడా అంటే నాగేంద్రుడు నిరంతరం సంచరించేటువంటి క్షేత్రం ఇది. ఎందుకు చెప్తున్నా అంటే ఆ యొక్క అదే విశేషం ఏంటంటే అక్కడ 14 కిలోమీటర్ల దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఈ చిన్న మార్గంలో గిరి ప్రదక్షిణ మార్గంలో దర్శనం చేసుకోవచ్చు. మరి ఇక్కడ గిరి ఉన్నదా అంటే ఇక్కడ గిరి లేదు. చిన్న అరుణాచలంలో విశేషం ఏంటంటే అక్కడ గిరిగా నేను ఎలా ఉన్నానో అరుణాచలేశ్వరుడు చెప్పాడు. సహస్ర భుజాలు సహస్ర శీర్షాలతో వెలుగొందుతున్నాను అరుణగిరి రూపంలో. ఇక్కడ విశేషం అదే. అంటే అరుణాచలం కోరికలతో వెళ్ళకూడదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అరుణాచలం కోరికలతో వెళ్ళకూడదు. ఎందుకంటే అరుణాచల క్షేత్రంలో అడుగు పెడితే చాలంటే ఆ జీవుడికి మోక్షం వస్తుందంట. కాబట్టి ఆ పరమేశ్వరుని ఏమడగాలంటే, స్వామి పరమేశ్వర నాకు మోక్షాన్ని ఇవ్వు అని అడగాలి. అది మోక్ష కేంద్రం.
Welcome back to my YouTube channel Raghu Reality. నిన్న భద్రాచలం గురించి ఒక వీడియో చూశారు. ఈరోజు భద్రాచలం నుంచి పర్ణశాలకు వెళ్ళే దారి లోపల చిన్న అరుణాచలం అని టెంపుల్ ఉంది. టెంపుల్ లోపల ద్వాదశ లింగాలన్నీ ఉన్నాయి. అవి కూడా చూద్దాము. 2 నిమిషాల వీడియో అయితే చూద్దాము. ఈ లోపల వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. అరుణాచల క్షేత్రము దాన్ని స్ఫూర్తిగా తీసుకొని చిన్న అరుణాచల క్షేత్రాన్ని నిర్మించబడింది. దాని కింద విశేషాలన్నీ చూడవచ్చు ఇక్కడ.
ఒకే చోట 1043 శివలింగాల దర్శనం అని ఉంటుంది రాసింది ఇక్కడ. లోపల వెళ్ళి ఏ విధంగా ఉంటుందో చూద్దాము. వీడియో తీసే అనుమతి ఉంటే మాత్రం అది తప్పకుండా మీకు చూపిస్తాము లోపలికి వెళ్ళిన తర్వాత. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంట్రన్స్లో శివపార్వతుల మృత్యుంజయ స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాలకు వెళ్ళుదారి ఉంది.
ఇది
అవసరం లేదు. సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, వెంకటేశ్వర, వెంకయ్య స్వామి.
వెంకయ్య స్వామి.
లోపలికైతే ప్రవేశించాము. ఇక్కడ అయితే జ్యోతిర్లింగాలు ఉన్నాయి. సోమనాథుడు,
గట్టిగా గట్టిగా వినరు.
మల్లికార్జునుడు, ఆంధ్రప్రదేశ్ శ్రీశైల స్వామి జ్యోతిర్లింగం, మహాకాళేశ్వరుడు, మధ్యప్రదేశ్ ఉజ్జయిని,
Excuse me.
చేసుకుంటే అయిపోతుంది.
చిన్న చిన్న నువ్వు అంతా మొక్కకుండా రావచ్చు కదా, నువ్వేం చేస్తున్నావు?
కేదారేశ్వరుడు.
మేడం తీస్తున్నారు.
సహస్రలింగం ఒకే లింగంపై 107 చిన్న చిన్న లింగాలు, ప్రధాన లింగంతో కలిపి 108 లింగాల దర్శనం ఈ గర్భగుడిలో ఉంది. సృష్టిలో నవగ్రహాలు ఉన్నాయి, నవరత్న లింగాలు. సృష్టిలో నవగ్రహాలు ఎలా ఉన్నాయి, నవరత్నాలు లింగాలు కూడా అదే విధంగా ఉన్నాయి. పచ్చ జాతి.
ఫ్రెండ్స్, నాకు ఈ గుడి అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ విగ్రహాలు అయితే ఏమున్నాయో చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనము చూడాలని ఈ శివలింగాన్ని మీరు అబ్జర్వ్ చేయండి. నాలుగు వైపులా నాలుగు ముఖాలతో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అండ్ ప్రతి కార్నర్ ఒక ఎడ్జ్కి ఒక నందీశ్వరుడు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాడు. అండ్ ఇంకా ఇది స్పెషల్గా ఉత్తర ద్వార దర్శనం అని ఉంటుంది కదా. And this is the way. ఇటు నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. మనం మొన్న అయిపోయింది కదా అది రామ మందిరము. సో కొంచెం టైం టేకింగ్ తీసుకుంటున్నాము. భూతనారదుడు. అండ్ మీరు కూడా ఈ వీడియో చూసి దర్శనం చేసుకుంటారని ఆశిస్తున్నాం. వాహ్, ఇది నాకు ఫ్రెండ్స్ మీరు అబ్జర్వ్ చేయండి. అసలు పాదాలతో కూర్చొని పైన హెడ్ లేకుండా శివలింగం అనేది నేను ఇంతవరకు నా జీవితంలో చూడలేదు. సో ఫ్రెండ్స్, దీని మీనింగ్ ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. సప్తమాతృకలు గణపతి అని అంటుంది. సో ఇవన్నీ స్వామివారి అవతారాలు లేకపోతే ఏది నాకు తెలియదు. సో ఇక్కడ ఒక నారదుడు తుమ్మరుడు అని అంటారు కదా, సేమ్ అవి. అండ్ ఇది మరకత లింగం అంటే I think ఇది మరకత లింగం చూడండి, గ్రీన్ కలర్లో ఇది మొత్తం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. కానీ లైట్ లేకపోవడం వల్ల మనకి ఈ విధంగా కనిపిస్తుంది.
ఈ ప్రధాన లింగంపై 1007 లింగాలు ఉన్నాయి. అరుణాచలం, చిన్న అరుణాచలం అని పిలుస్తారు. చిన్న అరుణాచలానికి పెద్ద అరుణాచలానికి వ్యత్యాసం, అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు, ఇక్కడ ఏ విధంగా ప్రదక్షిణ చేయాలి, లింగాలు ఎక్కడెక్కడ ఏమేమి ప్రతిష్ఠించారు, ఈ చిన్న అరుణాచలం విశిష్టత గురించి వివరించండి.
మనం అరుణాచలేశ్వరుడు అంటే పెద్ద అరుణాచలం, చెన్నైకి దగ్గరలో ఉన్నటువంటి అరుణాచలం. అలాగే తిరుపతికి 3.5 గంటల్లో మనం చేరుకోగలుగుతాం అరుణాచలం. అక్కడ అరుణగిరి ఉంటుంది. అంటే పరమేశ్వరుడు అగ్నిలింగంగా వెలుగొందుతున్నటువంటి క్షేత్రం ఏదంటే అరుణాచలం. బ్రహ్మ విష్ణువుల యొక్క మాయ అనేటువంటి అహంకారాన్ని తొలగించడం కొరకు వారి మధ్య అగ్నిస్తంభంగా వెలుగొంది వారి యొక్క ఇద్దరి యొక్క అహంకారాన్ని తొలగించి మీకంటే అది కూడా నేనున్నాను అని తెలియజేసినటువంటి క్షేత్రమే అరుణాచలం. ఆ అరుణాచలంలో అరుణగిరి ఉంటుంది. ఆ అగ్నిస్తంభమే అరుణగిరిగా ఆయన మారిపోయాడు. అది ఇప్పటికీ కూడా యోగులకి మహర్షులకి అగ్నిగానే కనపడుతూ ఉంటుంది. సామాన్యమైనటువంటి జనులకి మరకత కొండగా కనపడుతుంది. అయితే ఆ యొక్క ఆ అరుణగిరి చుట్టూ 14 కిలోమీటర్లు ప్రదక్షిణ మార్గం ఉంటుంది. ఎవరైతే ఆ ప్రదక్షిణ మార్గం చేస్తారో 5వ అడుగు వేయగానే ఎన్నో జన్మల నుంచి చేసినటువంటి పాపరాశి దగ్ధమవుతుందంట. ఎందుకంటే ఏ క్షేత్రంలో లేనట్లుగా అక్కడ పరమేశ్వరుడు అగ్నిలింగంగా ఉన్నాడు. అగ్ని యొక్క స్వభావం ఏంటంటే దగ్ధం చేయటం. అలా తన దగ్గరకు వచ్చినటువంటి జీవుల యొక్క పాపాలను దగ్ధం చేస్తాడు. అలా అక్కడ అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ, ఇక్కడ చిన్న అరుణాచలం అంటాం. అంటే చిన్న అరుణాచలం, అరుణాచలం కంటే చిన్నది, చాలా చిన్నది. అయితే ఇక్కడ ఏంటంటే విశిష్టత ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్తారు. ఇక్కడ దర్శనం చేసుకుంటే అరుణాచల క్షేత్రం దర్శనం చేసుకుంటారు. ఎందుకయ్యా అంటే వెళ్ళిపోవచ్చు కదా మనం, ఇక్కడ రావాల్సిన అవసరం లేదు కదా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, అరుణాచలం వెళ్ళాలి అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప అరుణాచలంలో అడుగు పెట్టగలేరట. చూడండి, అందరూ తిరుపతి దగ్గరికి వెళ్తారు కానీ అరుణాచలం దగ్గరికి వెళ్ళలేరు. కాబట్టి ఈ యొక్క సృష్టిలో 2 యాత్రలు చేయమని చెప్తుంది శాస్త్రం. ఒకటి కాశీ, ఒకటి అరుణాచలం. ముందుగా అరుణాచల దర్శనం చేసుకోవాలి, తర్వాత కాశీ యాత్ర చేయాలి. ఎన్నో జీవన యాత్రలు చేస్తుంటాడు జీవుడు పుట్టిన కాడి నుంచి, కానీ తప్పకుండా ఈ 2 యాత్రలు చేయాలి. అలా ఆ యొక్క నమూనాతోటి అంటే అక్కడ గిరి ప్రదక్షిణ మార్గంలో ఏవైతే లింగాలు ఉన్నాయో అగ్నిలింగం, ఇంద్రలింగం, యమలింగం, నైరుతి లింగం, ఇలా ఏవైతే లింగాలు ఉన్నాయో అన్ని లింగాలు కూడా ఇక్కడ అదే విధంగా సూర్యచంద్రలింగాలు అవ్వచ్చు, అష్టదిక్పాలక లింగాలు అంటాం మనం వాటిని. అలాగే ప్రతి దేవాలయం అక్కడ దేవాలయ రూపంలో ఉన్నటువంటి మూర్తి ఇక్కడ ఆర్చి రూపంలో నిర్మాణం చేసి ఆ స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలా అక్కడ చూసినటువంటి దేవతామూర్తులు అందరినీ కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. అదే విశేషం ఏంటంటే అక్కడ 14 కిలోమీటర్లు దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఈ చిన్న మార్గంలో గిరి ప్రదక్షిణ మార్గంలో దర్శనం చేసుకోవచ్చు. మరి ఇక్కడ గిరి ఉన్నదా అంటే ఇక్కడ గిరి లేదు. చిన్న అరుణాచలంలో విశేషం ఏంటంటే అక్కడ గిరిగా నేను ఎలా ఉన్నానో అరుణాచలేశ్వరుడు చెప్పాడు. సహస్ర భుజాలు సహస్ర శీర్షాలతో వెలుగొందుతున్నాను అరుణగిరి రూపంలో అరుణాచలేశ్వరుడు చెప్పాడు.
అని అరుణాచల మహత్యంలో
అలా ఆ పాయింట్ ని తీసుకొని ఇక్కడ సహస్ర భుజాలు సహస్ర శీర్షాలు అంటే లింగ రూపంలో అన్వయించుకున్నట్లయితే సహస్రలింగం. కాబట్టి అక్కడ అరుణగిరి చుట్టూ చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఇక్కడ సహస్రలింగం చుట్టూ ప్రదక్షిణ చేస్తే అంత ఫలితం వస్తుంది. కాబట్టి ఈ చిన్న అరుణాచలంలో విశేషం ఏంటంటే అరుణగిరి ప్రదక్షిణ ఇక్కడ సహస్రలింగ ప్రదక్షిణ అవుతుంది. అరుణగిరి ప్రదక్షిణ సహస్రలింగ ప్రదక్షిణ తోటి సమానం. కాబట్టి ఇక్కడ విశేషం ఒకటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ దర్శనానికి వెళ్తున్నారు. ఇక్కడ విశేషం అంతే. అంటే అరుణాచలం కోరికలతో వెళ్ళకూడదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అరుణాచలం కోరికలతో వెళ్ళకూడదు. ఎందుకంటే అరుణాచల క్షేత్రంలో అడుగు పెడితే చాలంటే ఆ జీవుడికి మోక్షం వస్తుందంట. కాబట్టి ఆ పరమేశ్వరుని ఏమడగాలంటే, స్వామి పరమేశ్వర నాకు మోక్షాన్ని ఇవ్వు అని అడగాలి. అది మోక్ష కేంద్రం.
ఇప్పుడు కంపల్సరీ ఇక్కడ వచ్చిన వాళ్ళు అక్కడ చేరుకోవాలి, వెళ్ళాలా? అది ఏదైనా నియమం ఉందా?
వెళ్తున్నారు. ఏంటంటే ఇక్కడ అరుణాచలం అనే క్షేత్రంలో జీవుడు అడుగు పెట్టమని చెప్తుంది మన శాస్త్రం.
వెళ్తున్నారు సార్.
కానీ జీవుడు వెళ్ళలేడు. ఈ రెండు క్షేత్రాలు చూడండి, గమనించండి. కాశీ క్షేత్రం కోటి రూపాయలు ఉన్నవాళ్ళు కూడా, కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు కాశీ వెళ్ళడానికి చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆ శివుడు ఆజ్ఞ ఉండాలి. అరుణాచలం వెళ్ళాలన్నా కాశీ వెళ్ళాలన్నా శివుడు ఆజ్ఞ ఉంటేనే వెళ్తారు ఆ రెండు క్షేత్రాలు. కాబట్టి ఇక్కడికి వస్తే ఆజ్ఞ, ఆ ఆశీస్సులు లభిస్తాయి. దాంతో వాళ్ళు పెద్ద అరుణాచలం వెళ్తున్నారు అన్నమాట.
ఇక్కడ నవగ్రహాలు అనేది కూడా ఇప్పుడు నవగ్రహాలు ఏ విధంగా ఉన్నావో నవరత్నాలు అనేది ఉన్నాయి, లింగాల ప్రతిష్ఠ కూడా ఆ విధంగా ఉంది. వాటికి కూడా రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా పూజలు గిట్ల
ఇక్కడ విశేషం ఏంటంటే, గమనించాల్సిన విశేషం ఏంటంటే, శివుడు ఏ ఏ రూపాల్లో ఉన్నాడో అంటే లింగ రూపం, అరూపి అంటాం. రూపం ఏంటి అంటే మనిషి రూపం ఉండదు, ఒక రూపం ఉంటుంది. చూడటానికేమో మనిషి రూపంలో ఉండడు, కానీ ఒక రూపం ఉంటుంది, దాన్ని లింగ రూపం అంటాం. ఆ శివుడు ఏ ఏ రూపాల్లో ఉన్నాడో అంటే మరకత లింగం అవ్వచ్చు, స్ఫటిక లింగం అవ్వచ్చు, శ్రీపాదలింగం అవ్వచ్చు, శ్రీచక్రలింగం అవ్వచ్చు, పంచముఖ లింగం అవ్వచ్చు, పాదరస లింగం అవ్వచ్చు. అంటే ఏ ఏ ధాతువులో పరమేశ్వరుడు ఉన్నాడో, ఏ ఏ రూపాల్లో ఉన్నాడో అన్ని రూపాలను కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. జ్యోతిర్లింగాలు చూసినట్లయితే మనం గుజరాత్ సోమనాథ్ వెళ్ళలేము, కానీ సోమనాథ్లో శివుడు ఏ రూపంలో ఉంటాడో ఆ రూపంలో ఉంటాడు. కాశీ క్షేత్రం వెళ్ళలేము, వెళ్ళగలిగే వాళ్ళు వెళ్తారు, వెళ్ళలేని వాళ్ళు కొంచెం 70 years అట్లా వచ్చిన వాళ్ళు వెళ్ళలేరు. ఇక్కడికి వస్తే కాశీ క్షేత్రంలో ఆ శివుడు ఎలా ఉన్నాడో అదే విధంగా ఉంటాడు. మనం అలాగే త్రయంబకేశ్వరుడు చూసుకున్నా ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే అక్కడ ఎలా అయితే ఉన్నాయి మాతృస్థానంలో ఏ విధంగా ఉన్నాయో ఆ రూపంలో ఇక్కడ పరమేశ్వరుడు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. స్ఫటికలింగం కానీ మనం చూసిన
ఇక్కడ మరకతలింగం కూడా ప్రతిష్ఠించారు.
మరకతలింగం కూడా. అలాగే త్వరలో మే 19వ తారీఖు బ్రహ్మసూత్ర లింగాలు.
దాని గురించి 1008
మామూలుగా అయితే శివలింగాలు, కోటి లింగాలు ఇవన్నీ మనం చూస్తుంటాం. 1008 బ్రహ్మసూత్ర లింగాలు భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక క్షేత్రం చిన్న అరుణాచలం కాబోతుంది. ఎందుకంటే బ్రహ్మసూత్ర లింగాన్ని ఒకటి దర్శనం చేసుకోవటానికి విశేషం అది. అటువంటిది ఇక్కడ 1008 మంది దాతలతోటి ఒకే ముహూర్తంలో 1008 లింగాలు ప్రతిష్ఠ చేయబోతున్నాం. మే 19వ తారీఖు ఉదయం 9:04 ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం జరగబోతుంది. అంగరంగ వైభవంగా 5 రోజులు జరగబోతుంది. అలా బ్రహ్మసూత్ర లింగాల్ని ఇక్కడే 1008 ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు.
ఇక్కడ శ్రీపాదలింగం అని ఒకటి ప్రతిష్ఠించిన దాని గురించి ఏమన్నా వివరించండి దాని గురించి.
అంటే ఇప్పుడు మనం ఆ లింగ రూపాన్ని మనం చూసుకున్నట్లయితే పరమేశ్వరుడు లింగ రూపంలో ఉంటాడు కాబట్టి చాలా శివలింగ రూపాలు మనం చూస్తుంటాం.
చెప్పు.
పంచముఖ లింగం అంటే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్య ముఖాలతోటి పరమేశ్వరుడు 5 ముఖాలతో ఉంటాడు. అలాగే <clears throat> మనం గమనించినట్లయితే శ్రీపాదలింగం అంటాం. అంటే పాదాల వరకు మనిషి రూపంలో, అంటే ఎప్పుడు కూడా శివుణ్ణి మీరు చాలాసార్లు చూడండి ధ్యాన రూపంలో కూర్చొని ఉంటాడు ఆయన. మిగతా దేవతలందరూ కూడా ఆశీర్వచనం ఇచ్చినట్టుగా అలా ఉంటారు, కానీ శివుడు ఒక్కడు మాత్రం ఎప్పుడు కూడా నిరంతరం ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. అలా ఇక్కడ శ్రీపాదలింగం ఉంటుంది అనమాట. అంటే ధ్యానమూర్తిలో ఉన్నటువంటి పరమేశ్వరుడికి పాదాల వరకు మనిషి రూపంలో, మిగతా భాగం అంతా కూడా లింగ రూపంలో ఉంటాడు. అది ఒక్క అరుణాచలంలో ఉంది. తర్వాత మళ్ళీ మన చిన్న అరుణాచలంలో ఆ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అలా విశేషమైనటువంటి అంటే ఎన్నో క్షేత్రాలు తిరిగితే కనపడేటువంటి దేవతామూర్తులు అందరూ కూడా శివలింగ రూపాలన్నీ కూడా ఒకే క్షేత్రంలో కనపడే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వస్తే చక్కగా కనువిందైనటువంటి ఎన్నో రూపాలు మనకి మన మనసుకి అవి దగ్గరగా హత్తుకునేటట్లుగా శివలింగాలు ఉంటాయి ఇక్కడ. కాబట్టి ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకుంటే తప్పకుండా రండి. భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్లే మార్గంలో ఉన్నటువంటి క్షేత్రం ఇది అరుణాచల శివ.
స్వామీజీ గారు, ఇక్కడ చిన్న అరుణాచలం నెలకొల్పడానికి విశిష్టత ఏంది? ఇక్కడ ఎందుకొరకు ఇక్కడ పుట్ట ఉందని కూడా అంటున్నారు, సర్పం కూడా ఇక్కడ వచ్చి తిరుగుతుందని చెప్తున్నారు. దాని గురించి విశేషం వివరించండి.
తప్పకుండా అండి. ఎందుకంటే ఇది సుబ్రహ్మణ్య క్షేత్రం కూడా, అంటే నాగేంద్రుడు నిరంతరం సంచరించేటువంటి క్షేత్రం ఇది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ యొక్క ఆలయ నిర్మాణం ఆ అరుణాచలేశ్వరుడు ఆజ్ఞ మేరకు నేను దాతల ద్వారా సహకారంతో నిర్మించడం జరిగింది. అయితే ఆయన నాగేంద్రుడు ధ్యానంలో ఉన్నప్పుడు ఆ పుట్ట కనిపించడం, ఆ యొక్క పుట్ట ఆ నాగేంద్రుడు ఎక్కడున్నాడని వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఇక్కడే మా ప్లేస్లోకి రాగానే ఆ యొక్క వైబ్రేషన్స్ రావటం, ఆ పుట్ట కనిపించటం, అలా మా తండ్రి గారిని ఈ స్థలాన్ని అడగటం ద్వారా ఆయన 1 ఎకరం స్థలం వరకు కూడా ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది.
దాత
మా నాన్నగారే ఇచ్చారు.
మీ నాన్న.
ఆ నాన్నగారే ఈ యొక్క స్థలం ఇవ్వటం జరిగింది అనమాట. అలా ఇక్కడ ఏంటంటే ఇక్కడ పుట్ట ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పుట్ట ఉండటం. ఆ నాగేంద్రుడు ఇక్కడ చాలా మందికి దర్శనం ఇచ్చేవారు అప్పుడు పుట్టలో పాలు పోసేటప్పుడు. అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆయన ఉండటం, ఆయన ధ్యానంలో కనిపించడం ద్వారా నేను ఇక్కడికి వచ్చి ఆలయ నిర్మాణం మొదలు పెట్టడం జరిగింది. 8,000 రూపాయలతోటి ఈ యొక్క ఆలయ నిర్మాణం మొదలు పెట్టడం. అలా ఆ తండ్రి ఆ నాగేంద్రుడు ఎవరైతే ఉన్నాడో ఆలయ నిర్మాణం జరిగేటప్పుడు కూడా ఆ గర్భాలయంలోకి వచ్చేవాడు. అదే ఆనవాయితీగా ఆయన దేవాలయ నిర్మాణం పూర్తయ్యాక కూడా ప్రతి సోమవారం కూడా ఆయన లోపలికి వచ్చి కనిపించడం. ఒక రోజు అయితే కనుమ రోజు ఆ శివలింగానికి చుట్టుకొని తలుపులు తెరవగానే దర్శనం ఇవ్వటం జరిగింది. అంటే అందరికీ దర్శనమిస్తాడా నాగేంద్రుడు అంటే ఆ అర్చకులకి మాత్రమే అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన మనం దేవాలయం మూసివేశాక ఆయన వస్తాడు. ఎందుకంటే తెరవగానే ఆయన యొక్క ఆనవాళ్ళు మాకు కనిపించేవి అనమాట. శివలింగం మీద విభూది ఉన్నప్పుడు ఆయన లోపలికి పైకెక్కి అవి పానమట్టం ఎక్కినటువంటి అచ్చులు ఇవి కనిపించడం ద్వారా ఆయన ముందుగా అంతకంటే ముందుగా మాకు ఆ గర్భాలయంలో కనిపించడం, అభిషేకం చేసేటప్పుడు అక్కడ కనిపించడం, అలా అర్చకులకు మాత్రమే కనిపించడం జరిగింది. కాబట్టి ప్రతి సోమవారం కూడా ఆయన ఈ యొక్క గర్భాలయానికి వస్తూ ఆయన ఇక్కడే పక్కనే ఉన్నాడు కాబట్టి పుట్ట పక్కనే ఉండటం ద్వారా ఆయన వస్తున్నాడు. అలా విశేషంగా ఈ యొక్క నాగేంద్రుడు వచ్చేటటువంటి క్షేత్రంగా ఈ యొక్క చిన్న అరుణాచలం క్షేత్రం వర్ధిల్లుతుంది. ఇక నాగేంద్రుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడే కాబట్టి అంత పెద్ద విగ్రహం ఆయన సుబ్రహ్మణ్యేశ్వరుడు అక్కడే కట్టించుకున్నాడు మా చేత.
సుబ్రహ్మణ్యేశ్వరుడు ముందుగానే.
కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి తప్పకుండా వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, కళ్యాణం కాని వారికి కళ్యాణం అవుతుంది. అలా అందరికీ కూడా వారి వారి కోరికలను నెరవేర్చేటువంటి ఆ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నారు. అరుణాచల శివ.